Archana and your whole team for supporting me. Thank you so much.
Thank you.
Makeup వేసుకోకర్లేదు. You know, అంటే చాలా న్యాచురల్ గా ఉండే న్యాచురల్ గా ఉండే ఒక వించిపేట భద్ర.
న్యాచురల్గా ఉంటుంది.
టఫెస్ట్ థింగ్ ఏంటంటే ఆ వించిపేట భద్ర అవడమే సార్. ఎక్కడో మనం కొన్ని సాఫిస్టికేటెడ్ రోల్స్, కొన్ని అర్బన్ రోల్స్ అన్ని చేసుకొని వచ్చి, ఆ, నాకు నాకు ఇదేంటంటే ఒక ఏమో స- ఒకసారి వెళ్ళి ఒక you know ఒక న్యూ వరల్డ్ లోకి ఎంటర్ అయినట్టు అనిపించింది. ఆల్సో ఆ స్లాంగ్ కావచ్చు, విజయవాడ స్లాంగ్ కావచ్చు,
ఉండి రావాలి, నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు I feel very very happy. So hopefully Telugu అమ్మాయిలు రావాలి. మంచి, it's a very beautiful industry అండి. వస్తేనే తెలుస్తుంది, సారీ, వస్తేనే తెలుస్తుంది. ఖచ్చితంగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తేనే we'll go to other places also. So ఖచ్చితంగా if you told Allu Arjun గారితో రావాలని, ఫింగర్స్ క్రాస్డ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you.
అర్చన గారు, మీరు నవీన్ చంద్ర గారితో కూడా యాక్ట్ చేశారు, ఇప్పుడు సత్యదేవ్ గారితో కూడా చేశారు.
Yeah, అవును అవును అవును.
ఇద్దరు.
అయినటువంటి పాత్ర, హీరోలు అయినటువంటి హీరో గారు అప్పులకి ఎవడు బాధ్యుడు అనేది ఏమైనా అడుగుతారు అక్కడ?
అడుగుతారు సార్.
ఆ, అది చాలా హైలైట్ సీను, దాని నాకు అర్థమైంది.
Thank you. ఆ సీన్లో దాని కంటిన్యూటీ హీరో అడుగుతారు అన్ని.
అడుగుతారా? Okay, anyhow all the best.
మూర్తి గారు
Thank you sir.
Thank you. Yeah.
Murthy గారు అంటే ప్రతినిధి వన్లో అనుకుంటా ఫైవ్ హండ్రెడ్ ఏదో బ్యాన్ చేయమని అంటారు, అందులోనే కదా బిచ్చగాడు అది.
అవును,
ఆ రెండు ఆ తర్వాత చాలా వైరల్ అయ్యాయి.
యా యా అవును. తర్వాత యాక్చువల్ డిమానిటైజేషన్ జరిగింది.
యాక్చువల్ గవర్నమెంట్ డొనేషన్ జరిగిన తర్వాత ఆ రెండు వైరల్ అయ్యాయి. ఈ సినిమాలు కూడా అట్లాంటివి ఏమైనా ఉంటాయా కమింగ్ డేస్ లో వైరల్ అవడానికి ఏమైనా అట్లాంటివి?
ఓ ఓ ఓ ఓ- ఓటేస్తారండి సినిమా చూసి కొంతమంది ఏమో.
ఆ విజువల్స్ చూస్తూ ఆ, దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఆయన. సో అంత ప్యాషన్ ప్రొడ్యూసర్ కృష్ణ గారు, thank you అండి ఈ ఆ, కృష్ణమ్మ చేసినందుకు. అలాగే మా శివ గారు, కొరటాల శివ గారు, ఎన్నో సందర్భాల్లో ఎన్నో స్టేజెస్ పైన చెప్పాను, బట్ స్టిల్ వన్స్ అగైన్ మీరు లేకపోతే ఈ సినిమాకి ఇంత వైడ్ స్ప్రెడ్, లేకపోతే కృష్ణమ్మ అనే సినిమా ఇంత జనాల్లోకి వెళ్ళేది కాదు. ఆ, నిజంగా you gave your best for this film and.
ఉమ్.
అలాగే వీళ్ళు కూడా ఎక్కడ పుట్టారో, ఎలా పుట్టారో, ఎలా పెరిగారో ఎలా మనకు తెలియదు, వాళ్ళకి కూడా తెలియదు.
కృష్ణా నది పుట్టింది అనేది మన పురాణం చాలా ఉంది, కథలు ఉన్నాయి, ఎక్కడ పుట్టింది ఎప్పుడు.
ఎప్పుడు పుట్టింది అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలియదు.
అలాగే వీళ్ళని బేస్ చేసి సింబాలిక్ గా పెట్టారు.
యా ఆ నదికి ఆ నదికి వీళ్ళ జీవితాలకి ప్రవాహం ఒకేలాగా ఉంటుంది. నది మలుపులు ఎన్ని ఉంటాయి, వీళ్ళ జీవితాల్లో కూడా అన్ని మలుపులు ఉంటాయి.
ఓకే ఓకే
అలాగే నదిలో కొన్ని కొన్ని సుడులు తిరిగి ఆ, మనుషుల్ని ముంచేసే సుడులు కూడా ఉంటా ఉంటాయి.
ఓకే.
అట్లాంటివి మన జీవితాల్లో కూడా జరుగుతాయి కదా. సో ఆ నది ఒడ్డునే పెరిగిన వీళ్ళు ఆ అమ్మనే కృష్ణమ్మ అనుకుని ఆ- ఆ ఎవరు అమ్మలేనా వీళ్ళిద్దరూ ఇద్దరు అమ్మలు ఉన్నారని భావిస్తారు. పైన కొండ మీద దుర్గమ్మ, కొండ కింద కృష్ణమ్మ ఉన్నారని భావిస్తారు.
సినిమా చేయడం అంటే ఈ ఇప్పుడు ఈ కృష్ణమ్మ ఒకటి అనుకుంటున్నాను.
అంటే దాని మీద మీ కాన్ మీకు ఎంతవరకు కాన్ఫిడెన్స్ ఉంది దాన్ని రీచ్ అవడానికి ఎలా?
చాలా కాన్ఫిడెన్స్ ఉంది. అంటే అంత గొప్ప వాళ్ళే అంత కాన్ఫిడెంట్గా చెప్పారంటే ఆ వైపు నాకు కూడా అందుతుంది కదా.
రాజు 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 చేతిలో పడతాడు ఎప్పుడన్నా. బాగున్నాడు మనిషిగా.
సో ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ అయితే గ్యారంటీ ఉంది. అది కృష్ణంతోనే నెరవేరుతుందని ఇంకా కాన్ఫిడెన్స్ ఉంది. So no doubt. అదే ఇందాక అన్నట్టు
మనం మనకి ఎప్పుడు చూపిస్తాడు సినిమా?
మేబీ ఏవో సోషల్ స్టేటస్లో లేకపోతే ఆ, మనం నేను ఉండే విధానం ఏమి మారదు.
అడుగు. నేను అడగాల మీడియా వాళ్ళకి.
Just that bigger.
Krishnamma ఊరు ఇంతకు ఇద్దరు చదువుతున్నాడు.
లైట్లు వేసిర్రు కరెక్ట్ పెట్టారు కవర్లు.
ఒక్క నిమిషం అండి, ఛానల్స్ ఓకేనా? Okay,
చేయాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకోవాలి మనం అనుకుంటా.
తప్పకుండా. సత్యదేవ్, ఇంకోటి, ఇందులో టూ డిఫరెంట్ ఏజెస్ లో కనిపించబోతున్నారు కదా.
సినిమాలో ఉన్నాను. Thank you so much. And Satya bro, thank you, thank you so much bro. Me cooperation సెట్స్లో నేను ఎప్పటికి మర్చిపోలేను. And me guidance, me support, it's evergreen. చాలా చాలా thanks దానికి కూడా. అండ్ రెస్ట్ ఆఫ్ క్యాస్ట్ అందరికి కూడా ఈ దీంతో ఒక మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
thank you Krishna, good luck, thank you. And now Athira will speak.